హలో ఎవర్స్, నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రాగల ఒక 3 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి సెప్టెంబర్ 20 నుంచి మనకి 25 మధ్య తేదీల్లో మనకి వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి సెప్టెంబర్ చివరి వారంలో మనకి తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే మంగళగిరి పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు ఉరుములు పిడుగులతో నమోదవుతున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంకాలం సమయంలో మనకి విజయవాడ, కృష్ణా పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు కొనసాగే అవకాశం మనకి కృష్ణా, అలాగే గుంటూరు, విజయవాడ, బాపట్ల, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రాయలసీమ జిల్లా వంటి చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తిరుపతి, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాయలసీమ జిల్లాలో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగే అవకాశం మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు ఈ విధంగా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం ఈరోజు సాయంకాలం లేదా రాత్రి, అర్ధరాత్రి సమయంలో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే మహబూబ్ నగర్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, నిర్మల్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది అక్కడక్కడ మాత్రమే. అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి ఎక్కడెక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుందని ఈ రోజు మధ్యాహ్నం సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి రాగల ఒక 3 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే మనకి మార్నింగ్ సమయంలో, అలాగే మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం మరి 3 రోజుల పాటు అయితే కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా నమోదవుతాయి. అలాగే మనకి సెప్టెంబర్ 20వ తేదీన మనకి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మరలా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని మనం గత వీడియోలో నుంచి చెప్పుకోవడం జరుగుతుంది. సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో సాధారణ కంటే తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో మనకి సాధారణ కంటే ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో సాధారణ కంటే తక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ 20 నుంచి 25వ తేదీల మధ్య నాటికి మనకి వర్షాలు అనేవి కొనసాగే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ చివరి వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. సెప్టెంబర్ 25 లేదా 26వ తేదీన మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వచ్చేసి మనకి వాయుగుండంగా మారి ఆ వాయుగుండం బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ తుఫాన్ పేరు శక్తి తుఫాన్ అని మనం ఎప్పటి నుంచో నామకరణం అనేది చేయడం జరిగింది. ఈ శక్తి తుఫాన్ వచ్చేసి మనకి ఒడిస్సా వైపుగా మనకి 70% తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. సో ఎవరు చెప్పలేని విధంగా మనం తీరాన్ని ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి కూడా ఒక ఊహ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఈ ఒడిస్సా వైపుగా కొనసాగి ఈ శక్తి తుఫాన్ అనేది 70% తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 30% మాత్రమే, అలాగే వెస్ట్ బెంగాల్ వైపుగా 20% మాత్రమే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అలాగే ఈ తుఫాన్ వచ్చేసరికి మనకి ఇది ఒడిస్సా వైపుగా తీరాన్ని దాటే అవకాశం అయితే పూర్తిగా ప్రస్తుత వాతావరణ విషయంలో అయితే కనిపిస్తుంది. సో మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపుగా కొనసాగుతుందా లేదా ఒడిస్సా వైపుగా కొనసాగుతుందా అనే దాని గురించి రానున్న రోజుల్లో బెటర్గా క్లారిటీగా ఈ తుఫాన్ ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి మనకి ఈ తుఫాన్ అనేది మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియో రూపంలో కూడా మనకి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నాకు తెలిసి దీని ప్రకారం అయితే ఈ తుఫాన్ వచ్చేసరికి 70% అయితే మనకి ఒడిస్సా వైపుగా తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్య ఆంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఈ శక్తి తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా లేదా ఒడిస్సా వైపుగా కొనసాగుతుందా అనే దాని గురించి 100 to 100% క్లారిటీతో మీ ముందుకు వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రస్తుత వాతావరణంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు రాగల ఒక 3 రోజుల పాటు అయితే కొనసాగుతాయి. సెప్టెంబర్ 20 నుంచి 25 మధ్య తేదీలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ చివరి వారంలో తుఫాన్ ఎఫెక్ట్ ఉందా లేదా అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ముందుగానే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే రైతులు ప్రజలు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి తుఫాన్లు వచ్చేసరికి 5-6 తుఫాన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మొదటి తుఫాన్ అనేది ఏర్పడుతుంది. అలాగే మరో 5 తుఫాన్లు వచ్చేసరికి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks watching this video.